ఏందిరా ఇదైతే చూపే.
కొమ్ముగా పడుతుంది. ఇప్పుడు తలకి ఎగిరిపోయింది అసలు. బా
అయ్యో
కొమ్ముగా పడిపోయింది తలకాయ ఎడవ రాలిపోయింది దీనికి.
అటు కాదు, ఇటు రారా.
ఏమైందిరా?
పంది
అదే
పంది కాదు, బర్రె.
అందరూ ఉచ్చులట్టు అయిపోయినారా,
బర్రె తగిలింది.
గందరగోళం అయిపోయినాయి కదరా నాయన. అడవి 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 పంది తగులుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, నైట్ పూట అయితే ఉచ్చులు అయితే ఇలా కట్టుంటాం అనమాట. కట్టుంటే ఇటు కానీ అటు వచ్చినా ఎటు వచ్చినా మనకి గ్యారెంటీగా పడిపోద్ది. చూసారు కదా ఉచ్చులు అనేది ఎలా కట్టున్నామో, ఎలా అయితే కట్టుకుంటాం అనమాట మేము.
లోకేష్ వాళ్ళ నాన్న కూడా వస్తున్నారా?
ఫ్రెండ్స్ కుందేలు ఉచ్చులు చూసారు కదా ఎలా కట్టున్నారో. ఇంకా మనం ఏంటంటే మనం వచ్చింది ఏంటంటే కౌంజు పిట్టల వేటకైతే వచ్చినాము. చూద్దాం, మనకి మేము వచ్చే దారిలో అయితే ఇక్కడైతే ఉచ్చులు అయితే కట్టున్నారు, వాటిని అయితే చూపిస్తున్నాం చూడండి. మీకు వెళ్దాము, వాటిని తిరిగే ఏరియాని బట్టి కూడా మనం కౌంజు పిట్టలను అయితే మీకు అయితే చూపిస్తాను నేను. చూసారు కదా మన వాళ్ళైతే కింద ఉచ్చులు కట్టున్నారు. ఇదంతా కట్టుకుంటారు కదా, అదంతా కట్టున్నారు బార్కే. ఫ్రెండ్స్ మేమైతే రాత్రిపూట కౌంజు పిట్టలకు కూడా రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడైతే వెన్నెల లేదనమాట, చీకటిగా ఉంది. ఇంకొకటి ఏంటంటే మామూలుగా మనం కౌంజు పిట్టలు మీరు అనుకుంటారేమో చెట్ల మీద వాటి మీద ఉంటాయని కాదు, లేదు అవి గుబుర్లలోనే ఉంటాయన్నమాట. గుబుర్లు అంటే చిన్న చిన్న పొదలు అటువంటివి ఉంటాయి కదా, అటువంటి పొదల్లోనే ఉంటాయి. వాటిని అయితే మా వాళ్ళు చూస్తున్నారు కదా ఎలా ఎతుకుతున్నారు పొదలు అనేది కూడా.
మొత్తం కట్టున్నారా నాయన.
ఆల్రెడీ ఒక 2 పెట్టలను అయితే చూశారు కానీ అవి నిలబడలేదన్నమాట. మనం ఉచ్చి అంటే మనం లైట్ వేస్తాం కదా, లైట్కి నిలబడాలన్నమాట. అవి అయితే నిలబడలేదు. వెళ్తా ఉన్నాము ఎత్తుక్కుంటా అడవంతా అయితే. చూస్తున్నారు కదా అక్కడ ఏందో కనిపించిందని ఆగాం కానీ అయితే కౌంజు పిట్టలు అయితే కాదు. కానీ అడవి పందులు కూడా అయితే బీభత్సంగా తిరుగున్నాయి ఫ్రెండ్స్. అడవి అంటే అడవి ప్రాంతం కదా, ఎటు చూసినా అక్కడక్కడ లైట్లు వెలుగుతున్నాయి ఏందని అనుకుంటున్నారా? అవి ఏంటంటే ఆ అడవి చుట్టుపక్కల అయితే ఫ్యాక్టరీలు ఉన్నాయన్నమాట, అందుకని లైట్లు వెలుగుతున్నాయి అక్కడక్కడ. ఏమైందిరే?
పందే.
అదే
పంది కాదు, బర్రె.
అందరూ ఉచ్చులట్టు అయిపోయినారా,
బర్రె తగిలింది.
గందరగోళం అయిపోయినాయి కదరా నాయన. అడవి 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 పంది తగులుతాయి.
అర్థం కాదు.
లైట్ ఇండస్.
ఏంద్ర ఇదైతే చూపే.
కొమ్ముగా పడింది. ఇప్పుడు తలకాయ ఎగిరిపోయింది అసలు. బా
అయ్యో
కొమ్ముగా పడిపోయింది. తలకాయ ఎడవ రాలిపోయింది దీనికి.
అటు కాదు, ఇటు రారా.
అది మీరు చూసుకొని ఎటు పోతారు మీరు?
పోయేసి మళ్ళీ వద్దామని.
వీడా ఎటు తిరుగుతాను?
ఏదని?
ఎట్రా?
ఆహా, పోయి మళ్ళీ వద్దు అని చెప్తున్నా. నిన్న మాకు ఆ బీర్లో స్టోర్ లేకుండా
ఎక్కలాగా
మరి ఏం పెట్టాలి? ఒకటే దింగి దింగి తలకాయ ఎగిరిపోయినట్టుంది కదా దీనికి.
చూసే కొట్టిందే.
ఏడా?
ఒకటి అనుకుంటే రెండు రోజులు వేస్తాడా?
బాబు, ఆ పిచ్చుకలు ఉండకూడదు. మామూలుగా మనం పెద్ద చేసేటప్పుడు అయ్యే కాదు ఇంకేదన్నా.
అయ్యే కాదు.
మన వాళ్ళు కూడా ఇప్పుడు చూడు, వాటర్ అయ్యి ఉండనీరు ఆ పిచ్చుకలు.
అసలు పెట్టిపోయింది అది.
అదే
తలకాయ లేదు బ్రో దానికి.
కట్ట మీద రే కట్ట మీద బాగా అర్థం పట్టుకో ఆపడద్దు.
అయితే
చూసుకొని పండి. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే తిరిగి తిరిగి తిరిగిన తర్వాత ఒక 2 గంటల తర్వాత అయితే ఒక పెట్టనైతే కొట్టారు ఫ్రెండ్స్. చూసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. అక్కడక్కడ నేల పిచ్చుకలు అనేవి ఉంటాయన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు వెళ్ళేదారిలో. వాటినైతే కొట్టేసేయాలి, ఎందుకంటారు కావాలి. అవి మామూలుగా అవి తిరగటం వల్ల ఏంటంటే మామూలుగా మనం కుందేలు వేటలకి అట్లకి వెళ్తాం కదా, అవి వాటి శబ్దాల వల్ల కుందేళ్ళు అటువంటివి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే తిరుగుతూనే ఉన్నారు. తిరిగిన వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు.
గువ్వగా రాలిపోయిందా?
అసలు నా వల్ల అయితే కావట్లేదు వాళ్ళ వెనక్కి తిరగటం కూడా. అదిగోండి అక్కడ ఉన్నట్టుంది నేల పిచ్చుక, చూపిస్తా పని మీకు.
ఒరే ఏంది ఇది? దీన్ని పని చేసారా?
ఫ్రెండ్స్ ఇప్పటికే చాలా టైం అయిపోయింది ఫ్రెండ్స్. మేము తిరిగి తిరిగి చాలా దూరం అయితే తిరిగేసాము. ఎక్కువజామున 4 అలా ఎండబడిపోతుందని తిరిగి మేము వెనక్కి అయితే బయలుదేరేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వెళ్తుంటే మధ్యలో కూడా ఒక ట్విస్ట్ అయితే జరిగింది. ఏందనుకుంటున్నారా? మనకైతే మళ్ళీ కుందేలు అయితే కనిపించింది. దానికోసం అయితే మా వాళ్ళు ఆగారు. చూస్తున్నారు కదా, చూద్దాం దాన్ని పడతారో లేదో అని కూడా.
నాడ మరి ఆపింది అంటారు ఇందులో. ఆడ. ఆడ.